ఓం నమశ్శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కుండం పేరు పుష్కర కుండ అంటండి. నేను ఇక్కడ ఉంటుందన్న సంగతి కూడా నాకు తెలియదు. నేను ఎలా వచ్చానంటే దశాశ్వమేధ చూడండి, చక్కని మెట్లు చక్కగా ఉందండి కుండం అయితే. నేను దశాశ్వమేధ ఘాట్ నుంచి నడక మొదలుపెట్టి గంగా తీరం గుండా నడుచుకుంటూ అస్సి ఘాట్ వరకు వచ్చానండి. అస్సి ఘాట్లో కాసేపు కూర్చొని గంగామాతను చూసుకొని అక్కడే చాలాసేపు కూర్చొని ఆ తర్వాత బయటకు నడుచుకుంటూ వచ్చానండి. ఇలా ఇదిగో చూడండి, చుట్టూ చక్కని మెట్లతో ఉందండి. అక్కడ పుష్కర కుండ అని బోర్డు కనబడితే ఇలా లోపలికి అడుగు పెట్టాను. కుండాన్ని మెయింటైన్ చేస్తే చాలా బాగుంటుందండి. గుర్రపుడెక్కతో తూడుతో నిండిపోయిందండి. ఓ పక్కన బాగు చేస్తున్నట్టున్నారు, పైనకి వేస్తున్నారు చెత్త. చుట్టూ కూడా ఇలా చక్కని ఆ ఫెన్సింగ్తో చక్కని రోడ్లతో ఉందండి. దీన్ని ఉద్యానంలా వనంలా కూడా ఉపయోగించుకుంటే బాగానే ఉంటుంది. సాయంత్రం పూట వచ్చి సేద తీరవచ్చు. ఈ కుండం పక్కనే సంతోష పూజారి ఆశ్రమం ఉందండి. చూశారు కదా, ఈయన భోజనం చేయరంట. అది ఆ చిన్న అమ్మవారి దేవాలయం కూడా ఉంది లోపల. ఇది అగ్నిగుండం అండి. ఇక్కడ రోజు హోమం చేస్తారంట. ఆ హోమగుండంలో 9 రోజు డికాషన్ కాసుకొని తాగుతారట. చూడండి, మేము వెళ్ళాం కదా, మమ్మల్ని కూర్చోబెట్టి మాకు కూడా ఇచ్చారని చెప్పాను కదండి. అది అలా ఇస్తున్నారు, మాకు కూడా గ్లాసుల్లో పోసారు. ఆయన మాత్రం మట్టి పాత్రలో తాగుతున్నారు. అదిగో పాత్ర తెచ్చుకున్నారండి, అందులో పోసుకుంటున్నారు ఆయన. మాకేమో గ్లాసుల్లో పోసి ఇచ్చారు. ఈయన 7 సంవత్సరాలుగా భోజనం చేయట్లేదంటండి. ఈయనకి యూట్యూబ్ ఛానల్ ఉందంట. ఇది ఆశ్రమం దగ్గర అయితే వాళ్ళ ఆశ్రమం దగ్గర చెట్టు ఉందండి, రావి చెట్టు. ఇదిగో ఆశ్రమం రేకు షెడ్డుతో నిర్మింపబడి ఉంది. ఆయన అక్కడే ధ్యానం చేసుకుంటారు, అక్కడే ఉపాసన చేసుకుంటారట, అక్కడే పడుకుంటారంట, అక్కడే వంట చేసుకుంటారు. పక్కన భక్తులు ఉన్నారు. సరే, నేను ఆయన దర్శించుకొని ఆయనకు నమస్కారం చేసుకొని బయటకు వచ్చానండి. అదో ఆ కుండం కొంచెం ముందుకెళ్తే ఇక్కడ వేద పాఠశాల కనిపించింది. ఏమిటా ఈ బోర్డును నడుచుకుంటా ముందుకెళ్ళానండి. అక్కడ వేద పాఠశాల అని రాసి ఉందండి. ఆ వేద పాఠశాల అయితే ఇది పక్కకండి, సైడ్కి అది. ఇప్పుడు అది ముందుకు నడుచుకుంటూ రావాలి మనం. ఇప్పుడు ముఖద్వారం దగ్గరకు వస్తాం అన్నమాట. ఈ కుండం పక్కనే ఉంది ఇది కూడాను. అటు నుంచి నడుచుకుంటూ వస్తే ఎడం చేతి పక్కన, ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్తే కుడి చేతు పక్కన ముఖద్వారం ఉంది. ఇది రోడ్డు అండి. ఇక్కడ చాలామంది పేదవాళ్ళు ఉన్నాయి, చిన్న చిన్ని ఇల్లులు ఉన్నాయండి అక్కడ. ఈ వేదశాల పాఠశాల పక్కనే చాలా చిన్ని చిన్ని ఇల్లులు ఉన్నాయి. ఈ కుండం పక్కనే అక్కడే పొయ్యిలు పెట్టుకుని వంట చేసుకుంటున్నారండి. వేద పాఠశాల కూడా చాలా పురాతనం అనుకుంటా. ఇది ముఖద్వారం అండి. లోపలికి వెళ్దాం ఇప్పుడు మనం. అలా లోపలికి వెళ్ళాం అనమాట. ఇది వేద పాఠశాల లోపలి భాగం అలా ఉన్నాయండి. లోపల చూసారా, మెట్లు ఉన్నాయి. అవి విద్యార్థులు అక్కడక్కడ తెల్లటి వస్త్రాలు వేసుకుని ఉన్నారు పిల్లలు. ఇది వేద పాఠశాల పై భాగం కూడా ఉందండి దీనికి. ఇది బయటకు వచ్చే మార్గం. లోపల నుంచి పక్కకు తిరిగి నేను బయటకు వస్తున్నాను. ఇక్కడ చిన్న దేవాలయం కూడా ఉంది లోపల. వెళ్ళు అగ్నిగుండాలు కూడా ఉన్నాయి లోపల. అది హోమం చేయడానికి మంత్రాలు అవి నేర్చుకుంటారు కదా పిల్లలు. అదిగో పైన అండి పిల్లలు చూసారా, అక్కడ ఏదో వల్లి వేస్తున్నారు పిల్లలు.
అలా ఉంది చూసారా, పైన పై భాగం అన్నమాట. ఇక్కడ కొంతమంది పెద్దవాళ్ళు పిల్లలు కూడా కూర్చున్నారు. ఇలా మనం బయటకు వచ్చే మార్గం అండి ఇది. ఇక్కడ ఎవరో ఒక బాబుని ఒక ఆవిడ ఊరుకోబెడుతున్నారు, మరి ఎందుకో మరి మనకు తెలియదు. ఆ బాబు ఏడుస్తున్నాడు. నేను ఆశ్రమం ఆ ముఖద్వారం గుండా బయటకు వచ్చేసాను. ఇదిగో రోడ్డు మీదకి వచ్చానండి. ఇది గేటు, ఏదో గేట్ అండి ఇది పేరు. ఇక్కడ చాలా ఫేమస్ గేట్ అనమాట. ఇప్పుడు మనం దుర్గాకుండు అంటే సంకట విమోచన ఆలయానికి వెళ్తున్నాం, హనుమత్ ఆలయానికి. ఇది ఆ రోడ్డు అండి ఇది. ఇలా వెళ్ళాలని చెప్పారు. ఆ గేటు ఆ మార్గం గుండా ఈ పక్కకు తిరిగితే తూర్పు వైపు ఇది సంకట విమోచన రహదారి అంటండి అది. ఆ మెయిన్ రోడ్డుని విడిపెడితే ఇలా విడిచిపెడితే ఇలా సంకట విమోచన మందిరం దగ్గరికి వెళ్తుందండి. దొడ్డిదారి అంటండి, వీధి వైపు కాదు ఇది. సెల్ ఫోన్లు అయితే ఇక్కడే తీసేసుకున్నారు. సంకట విమోచన ఆలయం అయితే ఇలా ఉంటుందండి. లోపలైతే మన ఫోటోలు ఏం తీయనివ్వలేదు. ఇది సంకట విమోచన ఆలయం. హనుమంతుడు స్వామి అయితే అలా ఉంటారండి లోపల. నేను బయటకు వచ్చేటప్పుడు ఆ ఫోన్ తీసుకున్న తర్వాత ఇదిగోండి ఇక్కడ పోలీస్ సిబ్బంది ఇక్కడ సెల్ ఫోన్లు జమ చేసుకుంటున్నారు వాళ్ళు. ఇది బయటకు వచ్చే మార్గం అండి. ఇదేమో రోడ్డు మార్గం అన్నమాట. అప్పుడు చీకటి పడింది. నేను బయటకు వచ్చేటప్పటికి రోడ్డు మీదకి వచ్చానండి. రోడ్డు మీద చూసారా, అధునాతనమైన పురాతన కట్టడం ఉంది. ఈ పురాతన కట్టడంలో ఒక పోస్ట్ ఆఫీస్, ఇది పోస్ట్ ఆఫీస్ నడుస్తుందండి ఆ రౌండ్ ఆకారంలో ఉన్న చోట. మిగతా అంతా ఖాళీగానే ఉంది. రోడ్డు అయితే చాలా విశాలంగా ఉంది. ఆ భవనం కూడా చాలా ముచ్చటగా ఉంది. పురాతన భవనం, రాజుగారు ఉన్నప్పుడు అనుకుంటా అది. చాలా అందంగా కూడా ఉంది. ఈ మార్గం గుండా వస్తే ఇగో త్రివేద మందిరం దగ్గరకు వచ్చామండి మనం ఇప్పుడు. ఇది త్రివేద మందిరం యొక్క ముఖద్వారం. ఇది ముఖద్వారం అండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. ఇది మనకి ముఖద్వారం లోపలికి వెళ్ళే మార్గం, మందిరంలోకి వెళ్ళే మార్గం. ఇది ఆలయం అయితే ఇలా ఉంటుందండి. ఇమేజెస్ అయితే అలంకరణ చేసినప్పుడు ఇలా ఉంటుంది ఆ మందిరం. ఇప్పుడు మనం లోపలికి వెళ్ళామండి. చూడండి, అప్పుడు చీకటి పడుతుంది కదా, లైట్లు అయ్యి లైట్లతో కలకలలాడిపోతుంది ఆ విద్యుత్ దీపాలతోటి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ అమ్మవారు ఉన్నారండి. మొదట అమ్మవారిని దర్శించుకున్నాం మనం. త్రివేద అంటే మూడు మండపాలు ఉన్నాయండి అక్కడ. దాన్ని త్రివేద మందిరం అంటున్నారు. చాలా లోపల కార్యక్రమాలు అయితే చాలా జరుగుతున్నాయి. ఇక్కడ వాళ్ళందరూ చక్కగా పాటలు భజనలు చేసుకుంటున్నారు, పాటలు పాడుతున్నారు. మీరు కూడా వీక్షించండి. ఇది వినాయకుడి మండపం అండి. ఈ త్రివేద మందిరంలో 3 అంటే 3 మండపాలు ఉన్నాయి. ఇక్కడేమో ముగ్గురు ఆరుగురు ఉన్నారండి దేవతలు. మరి మనకైతే హిందీలో ఉన్నాయి, ఏం అర్థం అవ్వలేదు. ఇక్కడైతే అమ్మవారండి. ఈ చివరైతే అమ్మవారు ఉన్నారు. వీళ్ళందరూ కూడా అమ్మవారు భజన పాటలు పాడుకుంటూ చక్కని నృత్యం చేస్తున్నారండి. ఈయన పూజారి గారు అందరికీ తీర్థం ఇస్తున్నారు. ఇక్కడ అమ్మవారి దేవస్థానం ఉండదు, అమ్మవారు అండి ఆవిడ దుర్గామాత, మరి అమ్మవారి సంతోషిమాత, మొత్తం మీద అమ్మవారి దేవాలయం అండి. 3 మండపాలు ఉన్నాయి, అందుకే త్రివేద అంటారు ఈ ఆలయాన్ని. ఇది కూడా చాలా ప్రసిద్ధి దేవాలయం అంటండి. నేను నడుచుకుంటూ వచ్చాను. చూడండి, వాళ్ళు చక్కగా హావభావాలతో చక్కని పాటలు పాడుకుంటూ వాళ్ళు నృత్యం చేసుకుంటున్నారు. ఎంతో ఆనందంగా అమ్మవారిని ఆరాధించుకుంటున్నారండి.
సంకట విమోచన దేవస్థానం కూడా చాలా ప్రసిద్ధ దేవాలయం అంటండి. తులసీదాస పూజించిన హనుమంతుడు అంటండి. అక్కడ ఎన్నో ఎన్నో కష్ట నివారణలు జరుగుతాయండి. అందుకే సంకటాలన్నీ పోగొట్టే మందిరం అంటారు. సంకట విమోచన మందిరానికి కూడా చాలా ప్రసిద్ధి వారణాసిలో. ఇది వెళ్ళిపోయే మార్గం అండి, బయటికి వెళ్ళిపోయే మార్గం. చాలా బాగుందండి ఈ ఆలయం అయితే కనుక. చాలా విశాలంగా కూడా ఉంది. మనం ధ్యానం చేసుకోవడానికి కూడా బాగుంది. కాకపోతే అప్పుడు భజన జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ నేను వెళ్ళినప్పుడు, అప్పుడు వారణాసి వెళ్ళినప్పుడు ఈ వీడియోలు, అప్పుడు దీపావళి సమయం కాబట్టి చాలా కోలాహలంగా ఉంది దేవస్థానం అయితే కనుక. దేవాలయం అంతా కూడా చూడండి, మందిరం చక్కగా ఉంది, చాలా బాగుంది. గోల్డ్తో తెలుపు బంగారం రంగుతో ఉన్నదండి ఆ మందిరం అయితే కనుక. చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా భక్తులు నృత్యం చేస్తున్నారండి అక్కడ వారు. చూడండి, చాలా బాగుంది కదా. ఇది ఆలయం అయితే ఇలా ఉంటుందండి ఇమేజెస్. త్రివేద మందిరం, ఆ మూడు మండపాలు చూశారు కదా. ఇది మనకి ఆరు దేవతలు ఉన్నారండి. పేర్లు అయితే మనకేం తెలియలేదు. ఇదైతే నేను అక్కడ వారణాసి వెళ్ళినప్పుడు తీసిన వీడియోలేనండి ఇవి. ఇప్పుడు ప్రస్తుతం అయితే నేను కైకలూరు వచ్చేసాను. తర్వాత అబ్బాయి గారి ఇంట్లో ఉన్నాను ఇప్పుడైతే కనుక. ఇప్పుడు మళ్ళీ బయలుదేరుతానండి తీర్థయాత్రకు. మళ్ళీ ఒక రోజు చూసుకుని బయలుదేరుతాను. ఇది త్రివేద మందిరం అండి. చాలా బాగుందండి ఆలయం అయితే కనుక. చూశారు కదా, ఇది బయట భాగం అన్నమాట. ఆ పక్కకి వెళ్తే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. వీళ్ళందరూ చక్కని డ్రెస్ కోడ్లో ఆ పసుపు రంగు పైజామా, చక్కని తెల్లని లాల్చీ వేసుకుని అందరూ ఒక ఊరోళ్ళు అనుకుంటానండి. చక్కని కబుర్లు చెప్పుకుంటూ వెళ్తున్నారు. చూశారు కదా, ఇది మందిరం అండి, ముఖద్వారం. అందరికీ ధన్యవాదాలు, నమస్కారాలు తెలుపుకుంటూ మీ నాగశివాని.